ఘనంగా విశాలాక్షి మాసపత్రిక 15వ వార్షికోత్సవ వేడుకలు. నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు విశాలాక్షి మాసపత్రిక 15వ వార్షికోత్సవ వేడుకలు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ జిల్లాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొన్న కవులు రచయితలను ఘనంగా సన్మానించారు. అదేవిధంగా పుస్తకావిష్కరణ కావించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జయప్రద, పోత్తూరు అన్నపూర్ణ, సుభద్రాదేవి, ఎంబి రామిరెడ్డి, శీల సుభద్రాదేవి, గోవిందరాజులు, లక్ష్మీ రాఘవ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ఉపన్యసించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, హరినాథ్ రెడ్డి, భాస్కర్, నగరానికి చెందిన కవులు, కళాకారులు, రచయితలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే సార్. విశాలాక్షి మాసపత్రిక 15వ వార్షికోత్సవానికి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి కవులు, రచయితలందరూ వచ్చారు. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కోసూరు రత్నం గారు ఒక ఆశయంతో ఆ వృద్ధుల ఆశ్రమం పెట్టడం కానీ, అలాగే ఒక మాసపత్రిక స్థాపించి 15 సంవత్సరాల్లో సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే మనలో ఉన్న భావాలు ఎదుటి వాడికి ఎలా తెలియాలంటే ఒక పత్రిక కావాలి. ఆ పత్రిక నడపటం అంటే చాలా కష్టం. ఎందుకంటే అనేక పత్రికలు జరుపుబాటు లేక తీసేసిన పరిస్థితుల్లో సమాజానికి నేనంటూ ఒక మెసేజ్ ఇవ్వాలని కోసూరు రత్నం గారు, సంపాదకులు ఈతకోట సుబ్బారావు గారు వారు ఒక ఆశయంతో స్థాపించి సమాజం ఇచ్చారు. విశాలాక్షి మాసపత్రిక చదవని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నెలకి రాకపోతే కూడా ఏందని రాలేజీ పడిగేస్తారు. దాంట్లో అర్థాలు సమాజానికి ఒక మెసేజ్, ఒక ప్రేమ, అభిమానం, సమాజంలో తల్లిదండ్రుల అభిమానం, ఒక ఉమ్మడి కుటుంబాలు, మన భారతీయ సంస్కృతి, సమాజంలో మనిషి ఎలా ఉండాలి అనే భావనలో కలిగించే మాసపత్రిక. ఆ మాసపత్రిక ఈరోజు నేను అతిథిగా రావడం చాలా సంతోషపడతాను. ఈ కోసూరు రత్నం గారు, కలెక్టర్ గారు, అందరూ కూడా గెస్ట్గా వచ్చారు, రామరెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా సమాజానికి ఒక పత్రికను ప్రోత్సహించి దాన్ని కొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటూ రాబో రోజుల్లో ఈ మాసపత్రిక మరింత అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరు మీడియా వాళ్ళకి నమస్కారం. నా పక్కన నా కోసూరు రత్నం గారు సామాన్య ఉద్యోగిగా నాకు పరిచయం అయ్యారు. ఒక బిర్లా వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఏదైనా ఘనకార్యాలు సాధించారంటే అర్థం ఉంటుంది, దానికి అవకాశం ఉంటుంది, ఆర్థిక సహాయం ఉంటుంది. కానీ ఏమీ చేతిలో లేకుండానే కోసూరు రత్నం గారు నా దగ్గరికి వచ్చి ఎప్పుడు తళుక్కున మెరిచిందో ఆయన బ్రెయిన్లో వృద్ధులను కాపాడాలా అనే విషయం, నేను వృద్ధాశ్రమం పెడుతున్నానమ్మా అన్నప్పుడు ఇంత పెద్ద యాగాన్ని రత్నం గారు చేయగలరా అని అనుకున్నాను నేను. కానీ ఆ యాగమే కాకుండా ఇంకో రోజు వచ్చి మళ్ళా నేను విశాలాక్షి అనే పత్రిక పెడుతున్నాను అని చెప్పారు. చెప్పి ఏదో నా కథ అడిగారు.
చెప్పినప్పుడు పత్రికని నడపడం అనేది చిన్న విషయం కాదు. ఈ రెండు పెద్ద విషయాల్ని ఆయన సాధించారు అంటే ఆయనలో ఉండే కృషి, పట్టుదల, గాఢమైన కోరిక, ఇవన్నీ కలిసి అతన్ని ఇంత ఎత్తులో నిలబెట్టాయి. నాకు చాలా సంతోషం.